సరే, block chain, web three, crypto ఈ పదాలు వినగానే చాలామందికి వచ్చే ఒకే ఒక్క పెద్ద ప్రశ్న, అసలిందులో ఏది నిజం, ఏది అబద్ధం అని ఎవరు నక్కి చేస్తారు? ఈరోజు మనం ఆ మిస్టరీని ఛేదిద్దాం.
అంటే ఒక బాస్ లేనప్పుడు, ఒక సెంట్రల్ అథారిటీ లేనప్పుడు లావాదేవీలన్నీ కరెక్ట్గా ఉన్నాయని ఎవరు గ్యారంటీ ఇస్తారు? ఎవరికైనా ఈ ప్రశ్న వస్తే వాళ్ళు కరెక్ట్ ట్రాక్లో ఉన్నట్టే. ఎందుకంటే ఈ ఒక్క ప్రశ్నకు సమాధానమే మొత్తం డీసెంట్రలైజ్డ్ ప్రపంచానికి ఫౌండేషన్.
ఇంత కాంప్లెక్స్ టెక్నాలజీని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే మనం ఒక చిన్న కథతో స్టార్ట్ చేద్దాం. అదే ఈ విలేజ్ లెజర్ కథ. ఇది బ్లాక్ చైన్ వెనుకున్న ఐడియాని చాలా చాలా క్లియర్గా చూపిస్తుంది. ఒక చిన్న ఊరుందని ఊహించుకోండి. ఆ ఊరి ప్రజలందరికీ ఒకే ఒక గోలుంది. తమ దగ్గర అవినీతి అనేది అస్సలుండకూడదు. ప్రతిదీ పక్కాగా, పారదర్శకంగా జరగాలి.
సో దానికోసం వాళ్ళొక సింపుల్ ఐడియాతో ముందుకొచ్చారు. ఊర్లో జరిగే ప్రతి చిన్న లావాదేవీ, అంటే ప్రతి రూపాయి లెక్కని అందరికీ కనిపించేలా ఒక పెద్ద పుస్తకంలో రాస్తారు. ఒక పబ్లిక్ లెడ్జర్లో అన్నమాట.
ఇక్కడే ఉంది అసలు మ్యాటర్. ఆ పుస్తకం ఏదో ఒక్కరి దగ్గర ఉండదు. ఆ ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర దాని సేమ్ టు సేమ్ కాపీ ఉంటుంది. దీన్నే మనం టెక్నికల్గా డిస్ట్రిబ్యూటెడ్ లెడ్జర్ అని పిలుస్తాం.
అంతా బానే ఉంది, సిస్టమ్ పర్ఫెక్ట్గా నడుస్తోంది అనుకుంటున్న టైంలో రాజు అనే ఒక వ్యక్తికి ఒక చెడ్డ ఆలోచన వచ్చింది. ఈ సిస్టమ్ని ఎలాగైనా మోసం చేసి తన సొంతానికి వాడుకోవాలని ప్లాన్ చేశాడు.
సో రాజు ఏం చేశాడంటే, తన దగ్గరున్న పుస్తకం కాపీలో సీత నాకు వంద రూపాయలిచ్చింది అని రాసుకున్నాడు. కాని నిజానికి సీత అతనికి ఏ డబ్బూ ఇవ్వలేదు. ఇది కంప్లీట్గా ఒక ఫేక్ ఎంట్రీ.
చూసారా, ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఊళ్ళో మిగతా అందరి పుస్తకాల్లో ఆ ఎంట్రీ లేదు, కాని ఒక్క రాజు పుస్తకంలో మాత్రం ఉంది. మరిప్పుడు ఏ పుస్తకాన్ని నమ్మాలి? ఏ వర్షన్ కరెక్ట్? ఇది కేవలం ఆ ఊరి సమస్య కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి బ్లాక్ చైన్ రోజు సాల్వ్ చేసే ప్రాబ్లం ఇదే.
సరే, రాజు క్రియేట్ చేసిన ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి? ఊరి ప్రజలు దీన్ని ఎలా సాల్వ్ చేస్తారు? దానికి సమాధానమే కన్సెన్సస్. సింపుల్గా చెప్పాలంటే నిజమేంటో తేల్చడానికి అందరూ ఒప్పుకున్న రూల్స్ అన్నమాట. కన్సెన్సస్ మెకానిజం అంటే ఏంటి? సింపుల్గా ఒక నెట్వర్క్లో ఉన్న వేల మంది ఏ ఇన్ఫర్మేషన్ నిజమైనది, ఏది కాదు అని తేల్చడానికి అందరూ ఫాలో అయ్యే ఒకే ఒక్క రూల్, ఒక కామన్ అగ్రిమెంట్ లాంటిది.
మళ్ళీ మన ఊరి కథకొస్తే అక్కడి జనాలు చాలా సింపుల్ రూల్ ఫాలో అవుతారు. వంద మందిలో తొంభై తొమ్మిది మంది పుస్తకాల్లో ఒకేలా ఉంది. ఒక్క రాజు పుస్తకంలో మాత్రమే తేడాగా ఉంది. సో మెజారిటీ ఏది చెప్తే అదే నిజం. రాజు మోసం ఇట్టే తెలిసిపోతుంది. ఇదే కన్సెన్సస్ వెనుకున్న బేసిక్ ప్రిన్సిపల్.
కానీ ఈ డిజిటల్ వరల్డ్లో ఈ మెజారిటీని ఎలా డిసైడ్ చేస్తారు?
ఊరిలోలాగా చేతులెత్తి ఓటింగ్ పెట్టరు కదా. దానికోసం రెండు చాలా తెలివైన పద్ధతులున్నాయి. అవే ప్రూఫ్ ఆఫ్ వర్క్ మరియు ప్రూఫ్ ఆఫ్ స్టేక్. ఫస్ట్ది ప్రూఫ్ ఆఫ్ వర్క్. పేర్లోనే ఉంది కదా వర్క్ అని. అంటే కష్టపడి పనిచేయడం ద్వారా నెట్వర్క్కి సెక్యూరిటీ ఇవ్వడమనమాట. సో ఇది ఎలా పనిచేస్తుందంటే, మైనర్స్ అనేవాళ్లు ఉంటారు. వీళ్ళు ట్రాన్సాక్షన్స్ని వెరిఫై చేసి వాటిని ఒక బ్లాక్లో పెట్టడానికి ఒక చాలా కష్టమైన మ్యాథ్ పజిల్ సాల్వ్ చేయాలి. దీనికి అంచమైన కంప్యూటర్ పవర్, కరెంట్ కావాలి. ఎవరైతే ఆ పజిల్ని ఫస్ట్ సాల్వ్ చేస్తారో వాళ్లు చెప్పిన వర్జనే ఫైనల్. దానికి బహుమతిగా వాళ్లకు క్రిప్టో వస్తుంది. ఇక రెండో పద్ధతి ప్రూఫ్ ఆఫ్ స్టేక్. ఇక్కడ సెక్యూరిటీ కష్టపడటం వల్ల రాదు, వాళ్ల ఆర్థిక నిబద్ధత అంటే ఇన్వెస్ట్మెంట్ వల్ల వస్తుంది. ఇందులో వ్యాలిడేటర్స్ ఏం చేస్తారంటే, ట్రాన్సాక్షన్స్ని ధృవీకరించడానికి తమ సొంత క్రిప్టోని సిస్టంలో స్టేక్ చేస్తారు. అంటే లాక్ చేస్తారు, పందెం కాస్తారు. ఒకవేళ వాళ్లు మన రాజులాగా మోసం చేయాలని చూస్తే వాళ్లు పెట్టిన డబ్బంతా పోతుంది. సో ఆ నష్టపోతామనే భయమే వాళ్లని నిజాయితీగా ఉంచుతుంది. సో ఈ రెండింటి మధ్య తేడా ఏంటో చూడటం చాలా ఇంపార్టెంట్. ప్రూఫ్ ఆఫ్ వర్క్ అనేది ఫస్ట్ జనరేషన్ టెక్నాలజీ, చాలా సెక్యూర్. కానీ దానికి వాడే పవర్, ఎనర్జీ ఒక పెద్ద ప్రాబ్లం. ఆ ప్రాబ్లంకి సొల్యూషన్గా వచ్చిందే ప్రూఫ్ ఆఫ్ స్టేక్. ఇది చాలా ఫాస్ట్, చౌక, ఇంకా పర్యావరణానికి కూడా మంచిది. రియల్ వరల్డ్లో వీటిని ఎవరు వాడుతున్నారో చూస్తే, బిట్కాయిన్ అంటే మనందరికీ తెలిసిన ఫస్ట్ క్రిప్టోకరెన్సీ ఇప్పటికీ ప్రూఫ్ ఆఫ్ వర్క్నే వాడుతుంది. ఇక రెండో అతిపెద్ద క్రిప్టో అయిన ఇథీరియం రీసెంట్గా ప్రూఫ్ ఆఫ్ స్టేక్కి పూర్తిగా షిఫ్ట్ అయిపోయింది. సరే, ఈ proof of work, proof of stake, ఈ మెకానిజమ్స్ అన్నీ బానే ఉన్నాయి. కానీ అసలివి మొత్తం సిస్టమ్కి ఆ నమ్మకాన్ని, ఆ భద్రతని ఎలా ఇస్తున్నాయి? దాని వెనుక ఉన్న పునాది ఏంటి? చూడండి, వాళ్ళు కష్టపడి పజిల్ సాల్వ్ చేసినా లేక డబ్బుని పందెంలో పెట్టినా ఈ రెండు పద్ధతుల ఫైనల్ గోల్ ఒక్కటే: జరిగిన లావాదేవీల్లో ఏది నిజమో డిసైడ్ చేయడం, మన రాజులాంటి చీటర్స్ని ఆపడం, మొత్తం నెట్వర్క్ని సేఫ్గా, అందరికీ ట్రాన్స్పరెంట్గా ఉంచడం. సో మనం గుర్తుంచుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, ఈ కన్సెన్సస్ రూల్సే బ్లాక్ చైన్ టెక్నాలజీకి ప్రాణం లాంటివి. ఇవి లేకపోతే ఒక బాస్ లేని డీసెంట్రలైజ్డ్ ప్రపంచం అనేదే ఉండదు. అది అసాధ్యం. ఓకే, సిస్టమ్ ఎలా సెక్యూర్గా ఉంటుందో మనకొక ఐడియా వచ్చింది. కానీ ఇక్కడితో అయిపోలేదు. తర్వాత ప్రశ్న, ఈ క్రిప్టోని దాచుకునే వాలెట్స్ అంటే ఏంటి? మన డబ్బుకి సంబంధించిన కీజ్ ఎవరి కంట్రోల్లో ఉంటాయి? దీని గురించి మనం నెక్స్ట్ అనాలిసిస్లో వివరంగా చూద్దాం.